యువతలో సృజనాత్మకత, నాయకత్వ లక్షణాలు వెలికితీయడానికి యువ సంకల్పం పేరిట రేపటి నుంచి మూడు రోజుల పాటు రాష్ట్ర యువజనోత్సవానికి సర్వం సిద్ధమైంది. వడ్డేశ్వరం కేఎల్ విశ్వవిద్యాలయం వేదికగా జరిగే యూత్ ఫెస్ట్లో జానపద నృత్యాలు, గీతాలు, పెయింటింగ్, కవితలు, కథా రచనల వంటి ఏడు విభాగాల్లో పోటీలు నిర్వహిస్తామంటున్న sports authority association managing director భరణితో ETV ముఖాముఖి.
ఈ నెల పద్దెనిమిది నుంచి స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఆధ్వర్యంలో యువ సంకల్పం కార్యక్రమం జరగబోతోంది. కేఎల్ యూనివర్సిటీ వేదికగా నిర్వహించే ఈ మూడు రోజుల కార్యక్రమంలో ఏ ఏ ఈవెంట్లు ఉండబోతున్నాయి అనే విషయం శాప్ ఎండి భరణి గారు ఉన్నారు. ఆవిడని తెలుసుకుందాం. నమస్తే మేడం. ముఖ్యంగా ఈ యువ సంకల్పం కార్యక్రమంలో ప్రధాన ఉద్దేశం ఏంటి? ప్రధానంగా ఏ ఏ ప్రాంతాల నుంచి ఈ యువత పాల్గొనే అవకాశం?
మెయిన్ అబ్జెక్టివ్ దీంట్లో మనకు ఉన్నది నేషనల్ యూత్ ఫెస్టివల్కి మన స్టేట్లో ఉన్న పిల్లల్ని డిస్ట్రిక్ట్ లెవెల్ కాంపిటీషన్స్ కండక్ట్ చేసి ఫైనల్ లెవెల్ ఇక్కడ మన స్టేట్ సెలెక్షన్ అనేది జరుగుతుంది. వాళ్ళ అందరి art, it can be folk dance, folk song, declamation, story writing and painting competition, ఇది అన్నీ కూడా వాళ్ళు ఇక్కడ పర్ఫామ్ చేయడం అనేది జరుగుతుంది. ఈ అందరి పిల్లల్లో మనం సెలెక్షన్ చేసి వీళ్ళని నేషనల్ యూత్ ఫెస్టివల్కి ఢిల్లీ పంపించడం జరుగుతుంది. అండ్ దీంట్లో మనం ఈ opportunity state youth festival use చేసుకొని ఇంకా చాలా కాంపిటీషన్స్ కూడా దీంట్లో ఇన్వాల్వ్ చేయడం జరిగింది. యూత్ చేంజ్ మేకర్ టాక్స్లో ప్యానల్ డిస్కషన్స్ అనేది జరగబోతుంది. మనకి ఇప్పుడు ఉన్న new hydrogen technology, the solar talk of the hour, future of work అంటే మన ఏఐ గురించి మాట్లాడుతున్నాము, క్వాంటమ్ కంప్యూటింగ్ గురించి మాట్లాడుతున్నాము. ఈ యూత్ చేంజ్ మేకర్ టాక్స్కి మనం చాలా డైవర్స్ ఫీల్డ్లో ఉన్న ఎక్స్పర్ట్స్ని కూడా ఇన్వాల్వ్ చేయడం జరిగింది. సివిల్ సర్వెంట్స్ ఉన్నారు, ఇండస్ట్రియలిస్ట్ ఉన్నారు, and youth achievers who from Andhra Pradesh ఎవరెవరు బయట ఇప్పుడు they are excelling in various fields, ఆ టాపిక్కి అనుకూలంగా ఎవరు ఉన్నారు వాళ్ళందరినీ కూడా దీంట్లో ఇన్వాల్వ్ చేయడం జరిగింది. యూత్కి మెంటరింగ్ ప్రోగ్రామ్ అనేది కూడా దీని ద్వారా మనం కల్పిస్తున్నాం. యూత్ కాన్ అనే కాన్సెప్ట్లో యూత్కి మెంటరింగ్ ప్రోగ్రామ్ జరగబోతుంది. ఒక టెన్ టు ఫిఫ్టీన్ క్యాండిడేట్స్ మనం సెలెక్ట్ చేస్తున్న యూత్ విత్ బెస్ట్ ఐడియాస్ని ఆన్ the spot వాళ్ళని ఈచ్ సక్సెస్ఫుల్ ఇన్స్పిరేషనల్ అచీవర్స్తో కనెక్ట్ చేస్తాము. వాళ్ళు వాళ్ళ ఐడియాస్ని ఎలా కన్వర్ట్ చేయొచ్చు, రియల్ టైంలో దాన్ని ఎలా మనం ముందు తీసుకువెళ్ళొచ్చు అన్న గైడింగ్ హ్యాండ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. అది మాత్రం కాకుండా we have global diaspora connect concept also. Each of the కంట్రీలో lot of successful youth achievers from Andhra Pradesh కూడా ఉన్నారు. అదే లైన్లో ఇప్పుడు నెక్స్ట్ జనరేషన్ ఆఫ్ యంగ్స్టర్స్ కూడా చాలా అచీవ్ చెయ్యాలి, వేరే కంట్రీస్కి వెళ్ళాలి, చదవాలి కూడా అనుకుంటున్నారు. దాన్ని చూపించడానికి మన గ్లోబల్ డయాస్పోరాని కనెక్ట్ చేస్తున్నాం. We have more than sixteen countries as of now who have confirmed their participation in this with us.
ఇప్పటివరకు మనకు ఆన్లైన్లోనే వాళ్ళ తాలూకా పార్టిసిపేషన్ అడిగారు కదా, ఎంతమంది నుంచి అప్లికేషన్లు వచ్చాయి?
పార్టిసిపేట్ చేస్తున్న పిల్లలు మాత్రమే మనకి నైన్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ దాకా కన్ఫర్మేషన్ అయిపోయింది. అండ్ ఆన్లైన్లో కూడా more than five hundred registrations ఇప్పటిదాకా మనకు జరిగింది. అది కాకుండా మనం ఆన్లైన్లో చెప్పడం కూడా ఆన్ స్పాట్ రిజిస్ట్రేషన్ ఉంది. సో అన్ని యూనివర్సిటీస్తో కూడా మనం కమ్యూనికేట్ చేయడం అనేది జరిగింది. చాలా యూనివర్సిటీస్ నుంచి They are sending the students డైరెక్ట్గా మన యూత్ ఫెస్టివల్కి టూ థౌజండ్ స్టూడెంట్స్ దాకా ఇక్కడ ఎక్స్పెక్ట్ చేయడం అనేది జరుగుతుంది. వన్ మోర్ ఇంపార్టెంట్ పాయింట్ దీంట్లో ఉన్నింది యూత్ ఇంపాక్ట్ ల్యాబ్స్. మనం ఒక సోషల్ హ్యాకథాన్ కండక్ట్ చేయబోతున్నాం. మనం అందరు కూడా టువర్డ్స్ ఎస్డీజీ గోల్ అలైన్ చేసి వర్క్ చేయాలి. ఆ ఎస్డీజీ గోల్స్ బేస్ చేసి మన యూత్కి ఉన్న ఒక్కొక్క ఐడియాని కూడా మనం ఎలా ఒక బెటర్ వరల్డ్ క్రియేట్ చేయడానికి సక్సెస్ఫుల్ కాన్సెప్ట్గా కన్వర్ట్ చేయొచ్చు అనేది కూడా దీని ద్వారా మనం చేస్తాము.
షార్ట్ ఫిల్మ్ సంబంధించిన వరకు ఏ ఏ కాన్సెప్ట్స్తో మనం కాంపిటీషన్స్ నిర్వహించాము, వాటికి ఏవే వచ్చి ఉంటాయి?
సో దీంట్లో మెయిన్ ఇంపార్టెంట్ కాన్సెప్ట్గా తీసుకున్నది హెల్త్ అండ్ సోషల్ వెల్ఫేర్ అన్న కాన్సెప్ట్ కూడా తీసుకోవడం జరిగింది. అండ్ ఫిట్నెస్ అన్న కాన్సెప్ట్లో చాలా వీడియోస్ మనకి వచ్చింది. సో దీన్ని బేస్ చేసి మోర్ దెన్ థౌజండ్ వీడియోస్ అనేది కూడా రిజిస్టర్ అయింది మనకి ఆన్లైన్. మోస్ట్ సెలెక్టెడ్ వీడియోస్ కూడా థౌజండ్ దాకా రిజిస్టర్ అయింది. ఆ సెలెక్టెడ్ వీడియోస్ని కూడా ఇంకా ఫైనల్ స్టేజ్లో మనం ఎవాల్యుయేట్ చేసి షార్ట్ లిస్ట్ చేస్తాం.
ముఖ్యంగా ఎవరెవరు గెస్టులు వచ్చే అవకాశం ఉంది, అలాగే స్టూడెంట్స్కి మనం అక్కడ కల్పిస్తున్నటువంటి సదుపాయాలు?
లోకేష్ సార్ని ఇన్వైట్ ఇన్వైట్ చేయడం జరిగింది. And also our youth and sports minister Ram Prasad sir will also be there. Lodging facilities for district నుంచి ప్రైజ్ విన్ చేసి మన స్టేట్ లెవెల్ కాంపిటీషన్కి వస్తున్న ప్రతి యూత్కి కూడా కన్ఫర్మ్ అకామిడేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. And food and logistic supports కూడా వాళ్ళకి అరేంజ్ చేయడం అనేది జరిగింది.
ఇది ఈ నెల పద్దెనిమిది నుంచి ఇరవై వరకు యువ సంకల్ప్ పేరిట శాప్ నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమాలకు సంబంధించి ఎండీ గారి అభిప్రాయం. విజయవాడ నుంచి కెమెరామెన్ గోపితో శ్రీనివాస్ మోహన్, ETV news.